మేషరాశి వారికి దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. ఏప్రిల్ నెల చివరిలోపు మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త రాబోతోంది. ఒక వ్యక్తి రాక మీ జీవితాన్ని మార్చబోతోంది. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ నెల చివరిలోపు మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం దైవ బలం మిమ్మల్ని రక్షిస్తోంది. మీ మీ రంగాలలో ఏకాగ్రతతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనోబలంతో ముందుకు సాగితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. చంద్ర ధ్యాన శ్లోకం చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. అదృష్టకాలం కొనసాగుతుంది. ధైర్యంగా ముందడుగు వేస్తే గుర్తించదగిన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ రంగంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. కార్యాచరణను సుస్పష్టంగా అమలు చేయండి. పెట్టుబడులు లాభించేందుకు ఇది చక్కటి సమయము. సంపాదనలో పురోగతి. మితమైన మాటలతో మెలగండి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం వహించకుండా ఉండండి. వ్యాపార అభివృద్ధి కోసం మిత్రులు, బంధువుల సహకారం కూడా తీసుకోండి. మీకు ఈ వారం వ్యాపారమే శుభప్రదం. శుభవార్తలు వింటారు. శ్రీ లక్ష్మీ మాతా ధ్యానం మీకు అనుకూలమైన ఫలితాలు కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలోపు మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. ముఖ్యంగా ఒక వ్యక్తి రాక మీ జీవితాన్ని అయితే మార్చిపోతుందండి. ఆ వ్యక్తిని మీరు అసలు ఎప్పటికీ కూడా జీవితంలో మరవకూడదు. ఆ వ్యక్తి కారణంగానే మీ జీవితం ఇంత అదృష్టం కలగబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదు. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో మేషరాశి వారికి గురువు శని ప్రభావంతో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి.
ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక అంగారకుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదు, గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడం చేత ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే శనిదేవుని ప్రత్యేకమైన ఆశీస్సులు అయితే లభిస్తాయి. రాహు ప్రభావంతో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ మేషరాశి వారి కెరియర్ పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్య పరంగా, కుటుంబ జీవితం కూడా ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఎటువంటి ఆటంకాలు అయితే ఉన్నాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ తెలుగు నూతన సంవత్సరం మేషరాశి వారికి రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంటాయి. మీ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రాక కూడా ఉంటుంది. మీ పట్ల అంకిత భావంతో ఉండడం చేత కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు కూడా పెరుగుతాయండి. ఏడాది ప్రారంభంలో పిల్లలకు అత్యంత అనుకూలంగా కనిపిస్తుంది. గురుడు ప్రభావంతో సంతానం కోరుకునే వారికి కూడా శుభవార్తలు అయితే వినిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు, ఈ రాశి వారికి కేతు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా గురుడు ప్రభావం ఉన్నంత విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు కూడా ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం అయితే సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో కూడా చాలా మంచి విజయాలు అనేవి సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీరు కోరుకున్న కోర్సులో సీటు సులభంగా మీరు ఈ సమయంలో సంపాదించుకోగలుగుతారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఎప్పుడు కూడా స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నూట కట్టుకుని మహాకార్యములు కూడా వీరు సాధిస్తారు.
అచంచలమైన మనోశ్చము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనకంజ వేయరు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరమైతే ఆవేశములు తీసుకునే నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయమునందు అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత, తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ కూడా రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు రావచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.